అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi. Welcome back to my channel Vindhu Bhojanam. ఎప్పుడు chicken gravy curry, chicken fry curry ఇలాంటివే కాకుండా నోటికి కమ్మగా ఉండే ఇలా దోసకాయ చికెన్ కర్రీ ఎప్పుడైనా చేసుకొని తిన్నారా? చేసుకోకపోతే ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునేలాగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకోండి. దీంట్లోనే ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మొత్తం హీట్ అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక రెండు వేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోనివ్వండి. ఇప్పుడు దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఒక చిటికెడు పసుపు, ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసి ఒకసారి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చికెన్ మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇంటికి చుట్టాలు వచ్చినా సరే, సండే అయినా సరే మనందరికీ ముందుగా గుర్తొచ్చేది chicken curry. సో ఇది సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఇలా అప్పుడప్పుడు చేసుకొని తినండి. బ్యాచిలర్స్ అయితే ఏంటి ఇంత సింపులా, నెక్స్ట్ టైం ఈ రెసిపీ పక్కాగా ట్రై చేయాలని అనుకుంటారు. తెలంగాణ వాళ్ళైతే ముక్కలేని ముద్ద దిగదు. రుచికి సరిపడినంత ఉప్పు వేసి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకోండి. చూసారు కదా, చికెన్లో వాటర్ అనేది రిలీజ్ అయింది. ఈ వాటర్లోనే చికెన్ మొత్తం చక్కగా బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు ఒక పావు కిలో దోసకాయని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో వేసుకుందాం. దోసకాయ చేదు ఉందో లేదో చూసుకోండి. ఒక్కోసారి కండ చేదుగా ఉంటుంది, ఒక్కోసారి గింజ చేదుగా ఉంటుంది. ఒకసారి అయితే రెండు చేదుగా ఉంటాయి. ఒకసారి కట్ చేసినప్పుడు ఒక ముక్క తిని చూసి చేదు ఉందో లేదో టెస్ట్ చేసుకొని అప్పుడు వేయండి, లేదంటే కర్రీ మొత్తం చేదుగా అయిపోతుంది. ఒకసారి చికెన్ ముక్కల్ని దోసకాయ ముక్కల్ని కలుపుకొని నీట్గా ఈ దోసకాయ ముక్కలన్నీ మగ్గిపోవాలి. చికెన్ ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది. ఈ దోసకాయ ముక్కలు కూడా సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ అయిపోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ఒక స్పూన్ కారం వేసుకుందాం. మీకు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే టూ స్పూన్స్ వేసుకోండి, లేదంటే ఒక స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం.
ఒక కప్ వాటర్ వేసుకుందాం. ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికింది కాబట్టి ఇప్పుడు వాటర్ వేయడం వల్ల మిగతాది కూడా కుక్ అయిపోతుంది. దీంట్లోనే ధనియాలు, లవంగం, చెక్క మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని కలిపి మూత పెట్టి మగ్గించుకున్నామంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ చికెన్ కర్రీ రెడీ. మళ్ళీ మళ్ళీ అడుగుతారు ఈ కర్రీ ఒకసారి తింటే.